Hello friends, welcome to our channel. నేను మీ భాస్కర్ని మాట్లాడుతున్నాను. ఇప్పుడు మనం ఏంటంటే మన యొక్క ఫార్మింగ్కి సంబంధించి ఒక డేటా అనేది మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. రెఫరల్ సంబంధించి కానీ మనకు ట్వంటీ లెవెల్స్ ఎవరైనా జాయిన్ అయినా కానీ మనకైతే కనపడతారు ఫ్రెండ్స్. ఇంతకుముందు అయితే కనుక వారి యొక్క ఐడి నెంబర్ కూడా లేకుండా ఉన్నది. ఇప్పుడు మనకైతే ఆ ఫెసిలిటీ అంటే టీమ్ పర్ఫార్మెన్స్ సంబంధించి అంటాం కదా మనం, ఆ డేటా ట్వంటీ లెవెల్స్ డేటా మనకు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఎక్కడ ప్రొవైడ్ చేస్తారో, మన కింద ఎవరు యాక్టివ్ అయినారు, ఎవరు ఇన్యాక్టివ్ అయినారు అన్నీ కూడా టోటల్గా మనము తెలుసుకోవచ్చు. దాన్ని అయితే కనుక మనము డేటాని అయితే చూడవచ్చు. మనకు ఎక్కడ దొరుకుతుంది అంటే ఆ ట్రస్ట్ వ్యాలెట్లో మనకు దొరుకుతుంది. మనము అక్కడ pearlvine అకౌంట్లో డిపితో కన్వర్షన్ చేసాం కదా, అది కూడా మనకు డేటా అయితే ఎక్కడికి వస్తుంది, మనకు ట్రస్ట్ వ్యాలెట్కే వస్తుంది డైరెక్ట్గా. ఎక్కడికి, ఫార్మింగ్కి వస్తుంది. చూద్దాం, మనము ట్రస్ట్ వ్యాలెట్ ఓపెన్ చేస్తున్నాము. మనం డైరెక్ట్ వెళ్ళిపోదాము. డబుల్ డబుల్ లేదంటే చూస్తాము, double double dot P V C meta dot I O అని క్లిక్ చేసి మనం అక్కడికే వెళ్ళిపోతున్నాము డైరెక్ట్గా పేజీకి. సెల్ ప్రాబ్లం ఉంది ఫ్రెండ్స్ కొంచెము. ఇక్కడ మనం ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాము. స్టార్ట్ ఫార్మింగ్, మనకి ఇక్కడ ఉండే ఆప్షన్స్ చూస్తున్నాము ఒకసారి. స్టార్ట్ ఫార్మింగ్స్ కాడ మళ్ళీ మనం ఏదైనా ఇక్కడ మన యొక్క పీవీసీ మెటాతో ఫార్మింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ పీవీసీ మెటాతో మాత్రమే ఫార్మింగ్ చేయగలం. బిఎస్డితో కానీ బిఎన్బితో కానీ ఎలాంటి డిపితో కానీ కన్వర్షన్ అయితే కాదు ఫ్రెండ్స్. ఇక్కడ ఫార్మింగ్ చేయాలనుకుంటే ఫార్మింగ్ రివార్డ్స్, మనం ఫార్మింగ్ చేసాము, రివార్డ్స్ నుంచి వచ్చింది, వందకి వంద వచ్చింది. మనం పదకొండు సెప్టెంబర్లో మనము అయితే చేయడం అయితే జరిగింది. ఇక్కడ యాడ్ ఆన్ ఫార్మింగ్ అంటే మనము వందతో ఇది డిపితో కన్వర్షన్ చేసాం కదా, దానికి సంబంధించిన డేటా వందకు రెండు వందలు వచ్చాయి. అది కూడా జీరో పాయింట్ టూ ఫైవ్ లెక్క మనకు రిలీజ్ అవుతుంది. ఇక్కడ రెఫరల్ రివార్డ్స్ చూద్దాం. రెఫరల్స్ డౌన్లైన్లో ఐదు మంది జాయిన్ అయినారు, టూ హండ్రెడ్ ఎలిజిబిలిటీ. ఇక్కడ మూడు వందల నలభై ఒకటి చూపిస్తుంది మనకు. Daily zero point one seven మనకు రిలీజ్ అవుతుంది. మనకు ఇక్కడ వచ్చి తొమ్మిది వందల ఎనభై రెండు మంది మనకు బిఎస్డిలకు ఎంత ఇది ఫార్మింగ్ వాల్యూ వచ్చేసి ఇక్కడ అంత చూపిస్తుంది. అంటే ఇంకా యాడ్ కాలేదు, అంత అయింది కానీ ఇంకా యాడ్ కాలేదని చూపిస్తుంది. నెక్స్ట్ మనం ఏం చూద్దాము, ఇక్కడనే ఉందా, వన్ మినిట్. ఇక్కడ రెఫరల్ టీమ్, రెఫరల్ టీమ్కి సంబంధించి అయితే కనుక మనకు ఇక్కడ మెయిన్ ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే refer referral team. Referral team వచ్చేసి ఇక్కడ చూడండి, మనకు select level, farming status, user I Ds, referral, ఇట్లా ఇవన్నీ మనమైతే చూసుకోవచ్చు.
ఇక్కడ చూడండి, టోటల్గా మనకు పన్నెండు మంది యూజర్స్ ఉన్నారు. అవి ఎక్కడెక్కడ ఉన్నారని మనం చెక్ చేసుకోవచ్చు. ఫస్ట్ లెవెల్లో క్లిక్ చేసాము, యాక్టివ్గా రిజిస్ట్రేషన్ రిజిస్టర్ యూజర్స్ కూడా చూడవచ్చు. మనం సెర్చ్ కొట్టాలి. సెర్చ్ కొట్టినామంటే ఇక్కడ ఏడు మంది ఇన్యాక్టివ్లో ఉన్నారు, రిజిస్ట్రేషన్ అయ్యి. మనకు ఇక్కడ యాక్టివ్ యూజర్స్ మీద కొట్టినామంటే ఫస్ట్ లెవెల్లో ఐదు మంది యాక్టివ్ అయినారు. నెక్స్ట్ మనకు ఇక్కడ ఇన్యాక్టివ్ ఇన్యాక్టివ్ యూజర్స్ ఫస్ట్ లెవెల్లో మనము సెర్చ్ కొట్టాలి. నేను యాక్టివ్లో ఏం లేదు. నెక్స్ట్ ఇక్కడ సెకండ్ లెవెల్ సెకండ్ లెవెల్లో ఫస్ట్ ఆల్ యూజర్స్ కొట్టినామంటే ఇక్కడ వాళ్ళకి సంబంధించిన డేటా మొత్తం వస్తుంది. ఆరు మంది సెకండ్ లెవెల్లో వాళ్ళు యాక్టివ్, మనకు కావాల్సింది యాక్టివ్ యూజర్స్ అన్న కొట్టినామంటే యాక్టివ్ యూజర్స్ కూడా కనపడతారు. ఇక్కడ యాక్టివ్ యూజర్స్. నెక్స్ట్ మనకి ఏంటంటే ఇక్కడ టీము కూడా ఇచ్చారు. యాక్టివ్ అనేది టీము ఎంతమంది అయినది కూడా ఇస్తున్నారు. ప్లస్ ఇన్యాక్టివ్ ఇన్యాక్టివ్ యూజర్స్ ఏం లేదు. ఇప్పుడు third level third level all users. ఈ విధంగా అయితే కనుక మనం డేట్ అయితే చూసుకోవచ్చు. Third level third level second ఉన్నారు. మరి ఇట్లా ఫోర్త్ లెవెల్ ఫోర్త్ లెవెల్లో ఒకరు ఉన్నారు. ఫిఫ్త్ లెవెల్ ఫిఫ్త్ లెవెల్ లేరు. అంటే ఫోర్త్ లెవెల్ వరకు అయితే మనకైతే కనుక టీం అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఈ విధంగా టీం వెళ్ళడం జరిగింది. ఇట్లా మనమైతే కనుక చూసుకోవడానికి అవకాశం ఉంది. టీం ఫర్ రెఫరల్లో టీం చూసుకోవడానికి అయితే ఎలిజిబిలిటీ ఉంది. ఓకేనా friends? Okay, thank you, bye.